నేనైతే ఏడు శనివారాల పూజ చేసుకుంటున్నాను కదండి, ఇది మూడో వారము. మూడో వారం ముందు నేను ముందు రోజే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్ ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసేసుకొని మొత్తం పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయితే చేసేసాను. ముందైతే పూజకు కావాల్సిన సామాగ్రి అంతా తయారుగా పెట్టేసుకున్నాను ముందు రోజే. తర్వాత ముగ్గు వేస్తున్నాను కదా చూడండి, మంచిగా స్వామివారిని కూర్చోబెట్టడానికి మొత్తం ముందు రోజు కొంచెం మనం అంతా చేసేసుకుంటే మనకి పని ఈజీగా అవుతుంది. మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. చూసారు కదా, ఏడేడు వత్తులు ఒక్కొక్క పిండి దీపంలో వేయాలి కాబట్టి ఏడేడు వత్తులు వేస్తున్నాడు. నేను ఇక్కడ పిండి దీపాలు అయితే తయారు చేసేసుకుంటున్నాను. పిండి దీపాలు ఎలా చేయాలంటే బియ్యం పిండిలో కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం వేసేసి ఆవు పాలతో ఆ పిండిని మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. నానాలండి బియ్యము, నా బియ్యం పిండి నానితే మంచిగా విరిగిపోకుండా బాగా వస్తాయి. స్వామివారి చిత్రపటాన్ని అయితే తీసుకున్నాను. బొట్లు అయితే పెట్టి అలంకరించేసేసుకొని పీఠం ఏర్పాటు చేశాను. పీఠం పైన అయితే ఎల్లో వస్త్రం వేసేసి కొంచెం పిండి పిండితో ముగ్గు వేసేసి బియ్యం పోసేసి స్వామివారి చిత్రపటాన్ని అయితే ఉంచాను. ఉంచి దానికి తులసిమాల వేసేసి మొత్తం అయితే అక్కడ అలంకారం అయితే పూర్తయిపోయింది. తర్వాత నేను స్వామివారికి నైవేద్యంగా నువ్వుల ఉండలు పెడదాం అనుకున్నాను. ప్రతి వారం అయితే నేను వడపప్పు, పానకము, కేసరి చేశాను. ఈ వారం నువ్వుల ఉండలు చేద్దామని అనుకుంటున్నాను. వడపప్పు పానకం అయితే డైలీ ఉంటుంది. స్వామివారికి ఎంతో ఇష్టమైన వడపప్పు, పానకము, నువ్వుల ఉండలు, మళ్ళీ చలిమిడి అంటారు కదా, చలిమిడి బెల్లం పెట్టినా కూడా స్వామి కరుణిస్తారండి. మన ఓపికను బట్టి మనం ప్రసాదాలు, నైవేద్యాలు చేయొచ్చు. నేనైతే ఈసారి ఈ వారము స్వామికి ఇష్టమని ఇవి చేస్తున్నాను. మనకు ఓపిక లేకపోతే వడపప్పు, పానకము, చిమ్మిలి, అది సారీ అది ఉంటుంది కదండి, దాన్ని ఏమంటారు, బియ్య పిండితో చలిమిడి, చలిమిడి బెల్లం ముక్క పెట్టినా కూడా స్వామి మనల్ని కరుణించేస్తాడండి. మనం అన్నీ చేయాలని కూడా లేదు. మంచిగా చక్కగా అలంకరించుకొని స్వామికి సింపుల్గా పూజ చేసుకున్నా కూడా స్వామివారు మనల్ని కరుణిస్తారు. చూసారు కదా నువ్వుల లడ్డులు ఎంత బాగా వచ్చాయో. నేను నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కూర్చున్నాను. పిండి దీపాలు కూడా సిద్ధం చేసేసుకొని మంచిగా స్వామివారిని అలంకరించేసి అందులో నెయ్యి, ఆ పిండి దీపాలలో నెయ్యి అయితే పోసేసుకొని ఒక్కొక్క పిండి దీపంలో ఏడేడు వత్తులు అయితే వేసి ఏకాహారతి ఉంది కదా అలానే వెలిగించాలంట, అలానే వెలిగించాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. నేను ఈ క్రమంలోనే మీకు ఒక స్వామివారి కథ చెప్పాలనుకుంటున్నాను. పూర్వము అలిపిరి అనే ప్రాంతంలో ఒక కుమ్మరి భీమన్న అనే భక్తుడు ఉండేవాడండి. ఆ భక్తుడు ఏంటంటే రోజు స్వామివా స్వామివారి చెక్క బొమ్మని స్వామి రూపంలో చేసేసుకొని స్వామిని రోజు పూజిస్తూ ఉండేవాడు. పూజ పుష్పాలు ఎలాంటివంటే మట్టితో చేసిన పుష్పాలతో, కుమ్మరివాడు కదా, ఆ కుమ్మరి మట్టితో చేసిన పుష్పాలతోనే స్వామివారిని పూజిస్తూ ఉండేవాడంట. అప్పుడు ఇంకా ఆ కాలంలో తొండమాన్ చక్రవర్తి వెంకన్న స్వామి ఆలయాన్ని నిర్మించాడు. ఆయన ఏంటంటే వెంకన్న స్వామి ఆలయాన్ని నిర్మించి స్వామితో మాట్లాడుతూ ఉండేవాడంట. ఆయన ఏంటి రోజు స్వామివారి పాదాల దగ్గర బంగారు పుష్పాలతో పూజించేవాడంట. ఆ స్వామితో మాట్లాడుతూ ఉండేవాడంట. అప్పుడు అహంకారం అతనికి తలపైకి ఎక్కింది. ఏంటంటే నేను చాలా గొప్పవాణ్ణి, నా అంతటి భక్తుడే లేడు, వెంకటేశ్వర స్వామి నాతో మాట్లాడుతున్నాడు, నేను బంగారు పుష్పాలతో స్వామిని రోజు పూజిస్తున్నాను, నా అంత గొప్పవాడే లేడే అని అనుకునేవాడంట. అయితే నార్మల్గానే ఒకరోజు గుడి తలుపులు తెరిచేసరికి ఈయన స్వామివారి పాదాల చెంత ఈయన ఉంచిన బంగారు పుష్పాల ప్లేసులో ఆ మట్టితో చేసిన పుష్పాలు కుమ్మరివాడు చేస్తాడు కదండి, ఆ పుష్పాలు ఉన్నాయంట అక్కడ. అప్పుడు తొండమాన్ చక్రవర్తి, ఏంటి గుడి తలుపులు వేసినవి వేసినట్టే ఉన్నాయి, మరి ఎవరు నా బంగారు పుష్పాల ప్లేసులో ఈ మట్టితో చేసిన పుష్పాలు ఉన్నాయేంటి అని ఆశ్చర్యపోయి ఆ స్వామిని అడిగాడంట. ఏ స్వామి, నేను రోజు నీతో నీకు బంగారు పుష్పాలతోనే కదా ఆరాధిస్తున్నాను, ఈరోజు ఏంటి నా పుష్పాలు లేకుండా ఇక్కడ మొత్తం మట్టితో చేసిన పుష్పాలు తులసి దళాలు ఉన్నాయంటే, తొండమాన్ చక్రవర్తితో స్వామి ఇలా అన్నాడంట, ఇక్కడ నీకంతా నీకన్నా పరమ పవిత్రమైన ఒక కుమ్మరి భక్తుడు ఉన్నాడు, ఆయన నా నా నామం జపించంది ఏ పని మొదలు పెట్టడు, రోజంతా నా నామస్మరణ చేస్తూ ఉంటాడు, నా కోసం రోజు నా పాదాల చెంత ఈ మట్టితో చేసిన పూలు పూలతో నన్ను పూజిస్తూ ఉన్నాడు, అతని భక్తికి మెచ్చి నేను ఆ పూలనే స్వీకరిస్తున్నాను అని చెప్పాడంట. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఆ తొండమాన్ చక్రవర్తి అహంకారం మొత్తము పటాపంచలైపోయింది. మనకి ఇక్కడ భక్తి ముఖ్యమండి, హంగులు ఆర్భాటాలు ఆడంబర ఆడంబరాలు కాదు, భక్తి ముఖ్యం. మనం ఎంత భక్తితో పూజిస్తున్నాము స్వామివార స్వామివారిని అనేదే ముఖ్యము. ఈ కథ ద్వారా మీకు అర్థమైంది ఏంటి? హంగులు ఆర్భాటాలు అవసరం లేదండి, మనం సింపుల్గా పూజ చేసేసుకోవచ్చు. మన మనకున్న దాంట్లో మనకు అందుబాటులో ఉన్న సామాగ్రితోనే పూజ పూర్తి చేసుకోవచ్చు. అయ్యో ఏడు శనివారాల వ్రతమే ఎంత కష్టమో, ఎలా చేసుకోవాలో, ఎంత ముందు రోజు ఏమేం తెచ్చుకోవాలో అని కొంతమంది భయపడి కూడా ఎంత పెద్ద ప్రాసెస్ మాతో అవుతుంది అని కూడా చాలామంది వెనక్కి తగ్గుతారు కదా. అది ఏమీ లేదండి. స్వామివారు మీరు జస్ట్ ఫోటో పెట్టి ఒక్క పిండి దీపం పెట్టి వడపప్పు పానకము నైవేద్యంగా పెట్టి ఒక పండు పెట్టిన స్వామివారు స్వీకరిస్తారండి. అన్నీ చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఎవరైతే ఏడు శనివారాల పూజ చేద్దాం అనుకుంటున్నారో దయచేసి చెయ్యండి. ఎందుకంటే మీరు ఇంత చేయాల్సిన అవసరం కూడా లేదు. స్వామివారిని కూర్చోబెట్టి ఇంత తులసి మాల అంటే స్వామివారికి ఇష్టం, తులసి మాల వేసేసి ఒక పండు నైవేద్యంగా పెట్టి పరమ భక్తితో మీరు పూజిస్తే మీరు స్వామివారు మిమ్మల్ని కరుణించి మీ కోరిక తప్పకుండా తీరుస్తాడు. కుమ్మరివాడి కథే కదా మీకు ఎగ్జాంపుల్. తొండమాన్ చక్రవర్తి బంగారు పుష్పాలతో పూజించినా కూడా ఆయనకి నచ్చిందా స్వామివారికి? నచ్చలేదు. మట్టి మట్టి పుష్పాలే నచ్చాయి. ఈ రోజు కూడా తిరుమలలో స్వామివారికి ఫస్ట్ నైవేద్యం సమర్పించేది మట్టి కుండలోనేనండి. అది మీకు తెలుసు అనుకుంటాను. మట్టి కుండలో కుమ్మరి ఆ కుమ్మరివానికి స్వామివారు ఇచ్చినటువంటి అనుగ్రహం అన్నమాట, అది వరము. ఆ ఫస్ట్ నైవేద్యము మట్టి కుండలోనే పెడతారు స్వామికి. అది అయిన తర్వాతే ఏదైనా.
అందుకనే మనము పూజించాలనుకునే దేవుడికి భక్తి ముఖ్యమండి. భక్తి ఉంటే చాలు మనల్ని ఆ స్వామి కరుణించేస్తాడు. చూసారు కదా, మీరు కూడా దయచేసి పూజ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోవింద
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. Like and share, subscribe my channel. Thank you.